శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు ధర్మకర్తల మండలి నియామకము శ్రీయుత కమిషనర్ దేవాదాయ శాఖ వారి విజయవాడ ఉత్తర్వుల మేరకు ఈ రోజు అనగా 25/8/2025 తేదీన ఉదయం 9:30 సమావేశమై ప్రమాణ స్వీకారం చేయడమైనది. మరియు సదరు ఉత్తర్వుల ప్రకారము నూతన ధర్మకర్తల మండలి చైర్మన్ గా ఎన్నుకొనుటకు సమావేశమైనది. విషయం పై దేవస్థానము ధర్మకర్తల చైర్మన్ గా ఎన్నుకున్న విషయం గురించి శ్రీ దాదిరెడ్డి సత్యనారాయణ రెడ్డి గారు చైర్మన్ గా ఉండుటకు గాను శ్రీమతి రాధా గారు ప్రతిపాదించగా శ్రీ why Srinivasa Reddy, Shri G Sivanagireddy గారు బలపరిచినారు. మిగిలిన సభ్యుల నుండి ఎటువంటి అభ్యంతరం తెలుపక ఆమోదించి ఉన్నారు. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు
దేవస్థానం నందు
ధర్మకర్తగా నన్ను నియమింపబడిన కారణమున నేను నా శక్తి సామర్థ్యములు వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణ జ్ఞానంతో నిర్భయుడినై దేవాలయం అభివృద్ధి దృక్పథంగా 1987వ సంవత్సరము
ధర్మకర్తగా నా శక్తి సామర్థ్యం వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణ జ్ఞానంతో నిర్భయుడనై దేవాలయం అభివృద్ధి దృక్పథంగా 1987వ సంవత్సరం దేవాదాయ ధర్మాదాయ చట్టంలోని నిబంధనలను అనుసరించి ప్రవర్తించగలవాడని ఇందు మూలంగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దేవాదాయ ధర్మాదాయ చట్టంలోని నిబంధనలను అనుసరించి ప్రవర్తించగలవాడని ఇందు మూలంగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలియబడిన ఏ రహస్య విషయమునైనా
నాకు తెలిసిన లేక తెలియబడిన ఏ రహస్య విషయమైనా
నా ధర్మకర్త బాధ్యతలను సక్రమంగా నిర్వహించుటకు తప్ప ఏ వ్యక్తికి గాని వ్యక్తులకు గాని తెలుపక రహస్యంగా ఉంచుదునని ఇందు మూలంగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నా ధర్మకర్త బాధ్యతలను సక్రమంగా నిర్వహించుటకు తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ తెలుపక రహస్యముగా ఉందునని ఇందు మూలముగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
చూడండి, చూడండి.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేదానికి మీరందరూ సంపూర్ణంగా సహకారం అందించినారు. నేను ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచేదానికి కానీ రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు రాష్ట్రంలో కూడా తెలుగుదేశం పార్టీని కావాలని కూటమి ప్రభుత్వానికి అందరూ ఓట్లు వేసినందువలన ఈరోజు మనకి ఇక్కడ ధర్మకర్తల మండలి తెలుగుదేశం పార్టీ సభ్యుల్ని మిగతా సభ్యులు అన్ని పార్టీలకు సంబంధించిన సభ్యులందరినీ కలిపి ధర్మకర్తల మండలి ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీరు ధర్మకర్తల మండలి బాధ్యతలుగా ఈ దేవస్థానం అభివృద్ధి కోసం బాగా కృషి చేయాల్సిందిగా కోరుతూ, మరి ప్రజలందరూ కూడా ఏమనుకుంటారంటే అంత మనమే మన ద్వారానే జరుగుతుంది అనుకుంటుంటారు. కానీ దేవుని దయలేని ఏ ఒక్కటి కూడా జరగదనేది అందరూ ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. రేపు తెల్లవారేసరికి మనం బ్రతికే రోజుల్లో ఒక రోజు తగ్గిపోతా ఉంది. ఏం చేసినా మనం పుట్టించిన దేవునికి జన్మనిచ్చిన వారికి మనం ఏం చేసినామని మనం అందరం ఆలోచించాలి. కాబట్టి మనం అందరికీ మానవ జన్మ ఇచ్చిన దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ నిరంతరము మంచి పనులు చేయాలి. మంచి పనులు అనేది ఒక డబ్బుతోనే చేయాల్సిన పనుల, డబ్బు లేకుండా చేసే మంచి పనులు కూడా చాలా ఉంటాయి. కాబట్టి ధర్మకర్తల మండలి మరి వారికి అవకాశం ఇచ్చినారు ముఖ్యమంత్రి గారు. ఆ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన అవకాశం దేవుని కోసం నిరంతరము కష్టపడి ఈ దేవాలయ అభివృద్ధి చేయాలి. ఈ సభ్యులు, కమిటీ చైర్మన్ గారు అందరూ కూడా మరి తెలియజేస్తూ, మరి మనమందరం కూడా ఇక్కడ మన తిరుపతి తర్వాత ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయము చాలా పవిత్రమైంది దేవాలయం. చాలా మంది ఇక్కడ పెళ్లిళ్ళు చేసుకుంటుంటారు. పెళ్లిళ్ళు చేసుకుంటే ఇక్కడ పిల్లలందరూ బాగుంటారు, మేమందరము మా కుటుంబం అంతా బాగుంటుందని ఒక ఆలోచన నమ్మకం మీద పడిన వాళ్ళందరూ వచ్చి ఇక్కడ పెళ్లి చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఇక్కడ అందరూ కూడా మంచి దేవాలయము ఈ బొల్లవరం గుండాయిపల్లిలో ఉండబడిన వారందరూ కూడా నిరంతరము ఈ దేవుని దర్శించుకొని మీరందరూ కూడా దేవునికి దగ్గరయ్యే ప్రయత్నం చేయండి. దేవాలయాలు పూర్వీకులందరూ కట్టిపోయినారు. కట్టిపోయింది దేనికోసం కట్టినారు వాళ్ళందరూ? దేవాలయాలు మన కోసం కట్టినారు.
మనము నిరంతరము దేవునికి దగ్గరయ్యే ప్రయత్నం చేసుకుంటూ దేవాలయాలకు పోయి దేవుని ఎవరు ఇష్టం వచ్చిన దేవుని వాళ్ళు ప్రార్థించుకుంటూ వారి దేవుడు మంచి మానవ జన్మ ఇచ్చినాడు మనకు. ఈ మానవ జన్మకు మనం సార్థకత చేసుకోవాలనే దానికోసం మన పెద్దలు పూర్వీకులందరూ కూడా పెద్ద పెద్ద దేవాలయాలన్నీ కట్టిపోయినారు. ఈ దేవాలయం కూడా పూర్వీకులందరూ కట్టిపోయినారు కాబట్టి మనం ఈరోజు ఇక్కడ ధర్మకర్తల మండలిని ఏర్పాటు చేసుకుంటున్నాము. నిరంతరము దేవుని దగ్గరికి రోజు ప్రతిరోజు కొన్ని పదుల సంఖ్యలో వచ్చి దేవుని ప్రార్థన చేసుకొని పోతూ ఉంటారు. కాబట్టి దేవుని ప్రతి ఒక్కరూ దేవునికి దగ్గరే ప్రయత్నం చేయండి. మనం ఏదో మనం జరుగుతుందని మన వల్లనే అనుకుంటే అది కరెక్ట్ కాదు. దేవుని దయలేని ఒక్క క్షణం కూడా మనం ఏమి చేయలేము. ఏ పని చేయాలన్నా కూడా దైవాన్ని ప్రార్థన చేసుకొని ఇష్టదైవాన్ని చేసుకుంటూ మరి ప్రభుత్వం కూడా ఈ దేవాలయాలను అభివృద్ధి చేసేదానికోసము మంచి ధర్మకర్తల మండలిని మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ప్రమాణ స్వీకారం చేసే ధర్మకర్తల మండలి మీద పూర్తి సంపూర్ణమైన నమ్మకం ఉంది మాకందరికి కూడా. ఎందుకంటే నిరంతరము దేవాలయాన్ని చూపెట్టుకొని మంచి కార్యక్రమాలు చేసి ఈ దేవాలయాన్ని ఇంకా ఇంకా అభివృద్ధి పదంలోకి తీసుకొస్తారు ధర్మకర్తల మండలి అని సంపూర్ణ నమ్మకంతో వీరికి వేయడం జరిగింది. గతంలో ఉండబడిన వాళ్ళు కూడా కొంత అభివృద్ధి చేసినారు కాబట్టి మీరు ఉన్నారు, వాళ్ళకంటే రెట్టింపు అభివృద్ధి చేయాలని చేస్తారని నమ్ముతూ మరి దేవునికి దగ్గరే ప్రయత్నము నిరంతరము మరి పూజారులందరినీ కూడా సఖ్యతగా పెట్టుకొని వారి ద్వారా పూజలు దేవునికి జరిగేటట్టుగా చూడాలని కోరుకుంటూ మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మన నియోజకవర్గంలో ఈ దేవాలయంలో ధర్మకర్తల మండలిని ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మనం నిరంతరంగా ఈ తెలుగుదేశం పార్టీ గతంలో చూసినాం. గతంలో మన వైఎస్ఆర్ పార్టీకి ఈ పార్టీకి ఏంటి తేడా అనేది మనం గమనించుకొని భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీని మనం అందరూ కూడా ఇంకా ఇంకా బలపరిచే పరిస్థితుల్లో ఉండాలని కోరుకుంటూ ఇంకా కొన్ని కమిటీలు కూడా వేయాల్సినవి ఉన్నాయి. మరి అదే మాదిరిగా కొన్ని మా కమిటీలు అన్నింటి కూడా తొందరలోనే ఒక ఈ రేపు నెల 15వ తారీఖు లోపల అన్ని కమిటీలు కూడా వేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కమిటీ అంతా కూడా దేవునికి దగ్గరే ప్రయత్నం చేసి ఇక్కడ ధర్మకర్తల గ్రామేశ్వరంలో బొల్లవరం ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మంచిగా ఇంకా ఇంకా దేవాలయం అభివృద్ధి కోసం ఈ ధర్మకర్తల మండలి సభ్యులందరూ కృషి చేస్తారని కోరుకుంటూ మరి ఈరోజు ఇక్కడ ఈ వచ్చి ఇక్కడ అందరికీ ఈ రోజు ప్రమాణ స్వీకారం ఏర్పాటు చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.